First ever factory outlet Mukunda జ్యువెలరీలో నక్షి మేళా డిసెంబర్ 13 నుంచి 21 వరకు అన్ని స్టోర్స్ లో.
పిఠాపురంలో ఒక కింగుని పక్కన పెట్టినా కానీ పిఠాపురానికి సాయం చేయడం మొదలుపెట్టాడు. ఎలా అంటే ఒక కరెంట్ హెల్పర్ పైకెక్కి కరెంట్ షాక్ కొడితే ఆ హెల్పర్కి ఒక కిట్ ఇచ్చాడు చూసావా? ఆ కిట్ బయట కొనాలంటే 9,000 అన్న. ఎవరు వెళ్ళినా ఐడి కార్డు చూపించి వెళ్తే ఒక కిట్ అనేది ఇచ్చాడు చూసావా? అక్కడే పడిపోయాడు Pawan Kalyan. చాలా మంది అభిమానుల్ని పొందాడు. రాజకీయం అనేది మొదలయ్యింది ఆయనకి. అదే ఫస్ట్ చెప్పుకునేది అదే. తర్వాత ఇప్పుడు ఇది కొంతమంది ఏమంటారంటే ఈ సేవలు ఏందని అంటున్నారంటే రాజకీయం డబ్బులు ఉంది, గవర్నమెంట్ డబ్బులు ఉంది, ఉపయోగిస్తున్నారు. అరే బాబు, గవర్నమెంట్కి డబ్బులు ఏమీ లేవు. ఖజానా అంతా మీ జగన్మోహన్ రెడ్డి గారు ఖాళీ చేసే ఇచ్చారు. చాలా అప్పులు పెట్టి ఇచ్చారు. ఆ అప్పులు పూడ్చడానికే మా సీఎం గారు చూస్తున్నారు. డిప్యూటీ సీఎంగా కూటమి ప్రభుత్వానికి ఒక మంచి పేరు పోకూడదని చెప్పేసి Pawan Kalyan గారు తన సేవా మనస్సుతో పక్కన సినిమాల గురించి సినిమాలు లాగి అటు ఉపయోగిస్తున్నాడు. ఆయన పక్కన ఒక సింహం ఉంది, నాదెండ్ల మనోహర్. ఆయన సలహాలు తీసుకుని ఆయన చెప్పిన విధానాన్ని ఫాలో అవుతూ ఒక రాజకీయాన్ని నేర్చుకుంటున్నాడు Pawan Kalyan గారు. చరిత్ర ఒక 5 ఏళ్ళు పాఠం అనేది నేర్చుకుంటారంటారా? ఈ 5 ఏళ్ళు Pawan Kalyan గారు కష్టపడతారు, తర్వాత 5 ఏళ్ళు ఒక చరిత్ర అనేది చెప్పబోతారు. కాబట్టి మీడియా మిత్రులు కానీ మిగతా వాళ్ళు కానీ వాళ్ళ ఫ్యాన్స్ కానీ ఆపోజిట్ ఎవరున్నా కానీ భయపడద్దు, బాధపడద్దు. Pawan Kalyan గారు మాట్లాడే రోజులు ముందు ముందు ఉన్నాయి. ప్రతి సమస్య గురించి మాట్లాడతారు. మీకు ఏదన్నా సమస్య అనిపిస్తే చెప్పండి, ఓపెన్గా మీడియా ముందుకు వచ్చి చెప్పండి, మీడియా ముందు అడగండి. ఓకేనా? ప్రతిపక్షం లేదు మనకు అక్కడ, కాబట్టి జనమే అడగండి. అడిగితేనే మీ సమస్యలు ఏందనేది గవర్నమెంట్కి తెలిస్తే Pawan Kalyan గారికి ఒక అవగాహన వచ్చింది. కాబట్టి వాళ్ళ సోషల్ మీడియా ఉంది, Pawan Kalyan గారిది ఉంది, నాదెండ్ల మనోహర్ గారి ఉండే, కింద కామెంట్ చేయండి. మీకు ఏ సమస్య ఉన్నా కంపల్సరిగా దానికి సాల్వ్ అయ్యిద్దని నేను అనుకుంటున్నాను. అట్లా
అన్న, మొన్న ఉమెన్స్ బ్లైండ్ టీమ్ క్రికెటర్ మా ఊరికి రోడ్డు లేదు అనగానే ఆఫ్టర్నూన్ తను ప్రపోజల్ చేస్తే ఈవినింగ్ కల్లా ప్రపోజల్ ఇచ్చారు.
స్పందించారన్నా? నేను ఆ ఉదాహరణ చూసే నేను చెబుతున్నాను. మన క్రికెటర్ వచ్చి ఆమె బాధ చెప్పింది, ఆమె సొంత బాధ చెప్పలా, కానీ ఆమె ఊరు బాధ చెప్పింది చూసావా, అది హ్యాపీనెస్ అనిపించింది. ఆమె చెప్పిన బాధకి ఆమె చూసిన వీడియోలు చూస్తే బాధ అనిపించింది ఎవరికైనా. స్పాట్ ఈవినింగ్ కల్లా వెళ్ళారు, రోడ్లు వేసేసారు, మార్నింగ్ కల్లా సెల్యూట్ కొట్టారు. ఆ ఊరు జనం అంతా హ్యాపీగా ఫీల్ అవుతున్నారు. అది కావాల్సింది. ఓకేనా? ఒక ఉంటుంది మైండ్, 10,000 ఆటో వాడికి ఇవ్వటం కాదు, ఆ 10,000 ఉపయోగపడాలి ఆటో వాడికి అని ఆలోచించేదే మా కూటమి ప్రభుత్వం. అలాగే ముందుకెళ్తుంది. మెయిన్ రోడ్లు అనేది నరకం చూశారు 4 ఏళ్ళు. నువ్వు ఇచ్చిన 1,00,000 రూపాయలు బాగానే ఉంది, పేదోడికి వచ్చి పడ్డాయి, నువ్వు వాడు బటన్ నొక్కావు, పేదోడికి వచ్చి 1,00,000 రూపాయలు పడ్డాయి, మేము అంటల్లా. కానీ ఆ 1,00,000 రూపాయలు తనకు సొంతంగా ఉపయోగించుకోలే, రోగానికి ఉపయోగించాడు, బయటికి తిరగడానికి ఉపయోగించాడు, బండి లేకుండా ఎవరు లేరు, ఆ బండికి ఉపయోగించాడు, ఉపయోగం లేకుండా ఉపయోగించాడే నువ్వు పెట్టిన 1,00,000. కానీ మా కూటమి ప్రభుత్వం ఆ 1,00,000 ఇవ్వకపోయినా 10,000 ఇచ్చినా 10,000 ఉపయోగపడుతున్నాయి, 10,000 జోబులో ఉంటున్నాయి, ఉంటాయిరా బాబు, ఇంకో 10,000 సంపాదించుకోవచ్చు ఆ 10,000 ఉంటే అనే ఫీలింగు మా కూటమి ప్రభుత్వం కల్పిస్తుంది. అట్లాగే ముందుకు సాగిద్ది. ఇంకొక 10 ఏళ్ళు ఆంధ్ర ప్రజలు గుర్తించి ముందుకు నడిపితే ఈ కూటమి ప్రభుత్వాన్ని దేశ రాజధాని కన్నా ఇప్పుడు ఏది కలుష్యం వచ్చి ఢిల్లీ ఆరిపోతుంది, దేశ రాజధానిగా మన రాజధానిని ప్రకటించే అవకాశాలు ఉన్నాయి. ఎందుకంటే యూపీ మొత్తం, భారతదేశం మొత్తం ఎటు చూస్తుందంటే దక్షిణ భారతదేశం వైపు చూస్తుంది. ఇక్కడ ఉన్న సోమరిపోతుల్ని అది మన ఒకప్పుడు అనేవాళ్ళు, ఏది దాచుకోవడంలో ఎక్కువగా మన వాళ్ళే ఉండేవాళ్ళు అనేవి, అట్లాంటి వాళ్ళని తగ్గిస్తున్నాడు నరేంద్ర మోడీ గారు. సేవాతత్వం చెయ్యాలి అనే ఫీలింగ్ కలిగిస్తున్నారు. ఓకేనా? అట్లాంటి ఫీలింగ్ ఒక రాజకీయం అనేది ఇక్కడ మొదలవుతుంది కాబట్టి భారతదేశం మొత్తం ఇటు సైడ్ చూస్తుంది, దక్షిణ భారతదేశం వైపు చూస్తుంది, అది గుర్తించాలి. ఉదాహరణకి అయ్యప్ప స్వాములది మొన్నటిదాకా ఏదేదో చేశారు అక్కడ ఉన్న కేరళ గవర్నమెంట్. బుద్ధి జ్ఞానం వచ్చేటట్టు ఈరోజు కేంద్ర గవర్నమెంట్ చర్యలు తీసుకోవడం కూడా జరిగింది. ఒక బుద్ధి జ్ఞానం అనేది ఉండాలి అని చెప్పేసి ఒక పోస్టర్ అనేది విడుదల చేసింది. అది చూసే వాళ్ళు బుద్ధి జ్ఞానం అక్కడ ఉన్న పోలీసులు కానీ వేరే ఉన్న వేషాలు వేసే పనికి మాలిన వాళ్ళని కానీ తీసేసి స్వాములకి అక్కడ జరిగే అన్నిటిని కొంతమందిని ఢిల్లీ నుంచి ఢిల్లీ పోలీసుల్ని పంపించడం, అక్కడ ఒక వాతావరణం అనేది మార్పు అనేది మొదలైంది. అదే ఉదాహరణ. కానీ ఈ విషయంలో కూడా మోడీ గారికి సెల్యూట్. Pawan Kalyan గారు ఇలాగే మంచితనంతో తన పార్టీని, ఏపీని ముందుకు నడుపుతారని మేము కోరుకుంటున్నాం.
మన హరీష్ శంకర్ గారు మన సాంగ్ రిలీజ్ రోజు Pawan Kalyan గారు మార్నింగ్ క్యాబినెట్ మీటింగ్కి వెళ్ళి నైట్ షూటింగ్ చేసుకుని more than 18 to 20 hours work చేశారు అని డైలాగ్ అంటే ఒపీనియన్ చెప్పారు అనమాట. సో దాని మీద మీ ఒపీనియన్ ఏంటంటే మార్నింగ్ క్యాబినెట్.
అదే కదన్న చెబుతుంది, అటు రాజకీయం అన్నా, అటు రాజకీయం, ఇటు రెండింటికి రెండు పదవుల్లో ఉండారు, రెండు పదవులు ఉపయోగించుకుంటున్నాడు, చేస్తున్నాడు. దేనికి అరే దీనికి పుల్ల పెట్టేవరా, దీనికి ఏం చేయట్లేదు అనటానికి లేదు. Pawan Kalyan గారికి ఉన్న డిప్యూటీ సీఎం ఆయనకి ఏమేమి ఉండయి, ఆ శాఖలు ఏమేమి ఉండయి, వాటి గురించి అవగాహన తెచ్చుకుంటున్నాడు. ఆ గవర్నమెంట్ అధికారులతో మాట్లాడుతున్నాడు, అధికారులు ఎలా చేయాలి ఏందనేది ఒక అవగాహన వాళ్ళ నుంచే తెలుసుకుని వాళ్ళకే చెబుతున్నాడు. అంటే మెయిన్ అది ఇంపార్టెంట్.